సేమియా కేసరి, వెజిటబుల్ బిర్యానీ, దోసకాయ ములక్కాడ టమాటా, పప్పు ఆకుకూర,
పప్పు ఆకుకూర,
క్యారెట్ మామిడికాయ,
క్యారెట్.
క్యారెట్ మామిడికాయ ఫ్రెష్గా కలిపానండి. తురిమేసి పచ్చడి, చేతి పచ్చడి, నిలవ ఉండదు. బంగాళదుంప కుర్మా. ఇవన్నీ తినేసాక అన్నంలో ఒక గరిటె చారు పోసుకోపోతే అది ఎలా ఉంటుంది కదా, మంచి మిరియాల చారు, వైట్ రైస్, చిక్కటి పెరుగు.
తుడిసాను.
ఇవన్నీ ఒక 25 మందికి భోజనాలండి. ఆపదలో ఉన్న ఫంక్షన్లైన పొరుగు వారికి, బాగా దగ్గర వారికి భోజనాలు పంపించడం మా సాంప్రదాయం. ఇది అలాగే వండానమాట. నేనే చేశానండి. మొన్న క్యాటరింగ్ ఇస్తే వాళ్ళు ఇబ్బంది పడుతూ తినడం నేను చూశాను. అందుకని నేనే వండాలని నిర్ణయించుకొని, ఏముంది ఒక గంట ముందర వేస్తే అయిపోతుందండి. ఇది హాయిగా చాలా అన్నీ చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చినాయి అనడం కాదు, నేను టేస్ట్ చూసాను, చాలా బాగున్నాయి. వాళ్ళందరూ హ్యాపీగా తిని ఎంజాయ్ చేయాలని భావిస్తూ, పెద్దవారి ఆశీస్సులు నాకు ఉండాలని సదా మనసులో కోరుకుంటూ, పచ్చడి మాత్రం భలే ఉందిలేండి, కొత్త కారం.